ఒక అతను దాదాపు పది రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాడండి, నాతో పర్సనల్గా మాట్లాడాలని. నేను కొంచెం బిజీగా ఉన్నందువల్ల అతనికి టైం ఇవ్వలేకపోయాను. కానీ అతను మటుకు పట్టు వదలని విక్రమార్కుల్లాగా నన్ను వదలట్లేదు. చివరికి పాపం ఆయన రిక్వెస్ట్ చేశాడు, సార్ ఇది నా పర్సనల్ మ్యాటర్ సార్, ఎందుకో మీరే నాకు సరైన సమాధానం చెప్తారని ఆశతో ఉన్నాను, మీరు ఎట్లయినా సరే టైం ఇవ్వాలి సార్ నాకు అన్నాడండి. అతని మాటలో నిజాయితీ చూసి నేను కూడాను సరే ఒకసారి మాట్లాడితే తప్పేముంది అనుకుని, సర్లేవయ్యా నువ్వు రేపొద్దున కరెక్ట్గా తొమ్మిదింటికి వచ్చేసాయి, పన్నెండింటి వరకు నేను నువ్వు చెప్పింది వింటాను అన్నానండి. ఆయన చాలా సంతోషంగా thank you sir, thank you sir అని చెప్పేసి మరుసటి రోజు కరెక్ట్గా వచ్చాడండి. రాగానే మంచినీళ్ళు కావాలా అని అడిగాను. కావాలన్నాడు. తాగిన తర్వాత అలా ప్రశాంతంగా కూర్చున్నాడు. నేను కూడా కూర్చున్నాను. అతన్ని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. అతని మొహంలో ఒక విధమైన నిర్మలత్వం ఉందండి. నాకెందుకో సిక్స్త్ సెన్స్ చెప్తూనే ఉంది, ఏదో ముఖ్యమైన విషయం మా ఇద్దరి మధ్య డిస్కషన్కి రాబోతున్నది అని. సరే నేను జస్ట్ చెప్పబోయా అన్నాను. ఆయన నోటి నుంచి వచ్చిన మొట్టమొదటి మాట అండి, నేను పెళ్ళి చేసుకోదలుచుకోలేదు సార్ అన్నాడు. నేను కొంచెం ఉలిక్కిపడి నీ వయసు ఎంత అయ్యా అన్నాను. ముప్పై నాలుగు సార్ అన్నాడు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆలోచన నేను అడిగితే, ఇప్పుడు రావటమే మంచిదేంటి సార్ అన్నాడండి. అదేంటో అన్నా నేను. సో ఇక ఆయన చెప్పడం మొదలుపెట్టాడండి. ఇదిగో నేను స్క్రిప్ట్ రాసుకున్నాను, మీరు కూడాను హాయిగా వినండి. ఇరవై ఆరేళ్ల నుంచి మా వాళ్ళు సంబంధాలు చూడటం మొదలుపెట్టారు సార్. మొదట్లో నేను ఉబలాట పడ్డాను. తర్వాత తర్వాత తెలిసింది ఆడపిల్లల ఆశయాల్ని అందుకోలేనని. నేను అతను మాట్లాడటమే మంచిదని నిశ్శబ్దంగా వింటున్నాను. ఎందుకంటే వీడియోకి నాకు కాన్సెప్ట్ కావాలి కదా. ఇదంతా మీ వీడియోల ప్రభావమే సార్ అన్నాడు. నన్ను విమర్శించడానికి పనిగట్టుకుని వచ్చాడేమో అనుకున్నాను మనసులో.
ఇప్పుడు విచారించి లాభం లేదు కదా అని నాకు నేనే సమాధానపరుచుకున్నాను. నా వీడియోలు నీ మనసుని అంతగా విరిచేసాయా అన్నాను. లేదు సార్, మీ వీడియోల ద్వారానే కనువిప్పు కలిగి ఈ నిర్ణయం తీసుకున్నాను అన్నాడు. అమ్మయ్యా అని మనసులో అనుకుని, మరి నిర్ణయం తీసుకున్న తర్వాత నా దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంది అన్నాను. మీరే ప్రతి వీడియోలో చెప్తూ ఉంటారు కదా సార్, నాతో మాట్లాడాలంటే హాయిగా మాట్లాడొచ్చని, అందుకని నా ఆలోచనల్ని మీతో పంచుకుందామని వచ్చాను సార్ అన్నాడు. అతని గొంతులో ఒక స్థిరత్వం ఉంది, ఒక రెజల్యూషన్ ఉంది. అతని నిర్ణయానికి నేను కారణం కాబట్టి నాకు వివరంగా చెబితే అతని మనస్సు తేలికపడుతుంది. అందుకనే అతను నా దగ్గరకు వచ్చాడని అర్థమైంది. చూడయ్యా, ఏదో ఒక బలీయమైన కారణం ఉంటుందిగా ఈ నిర్ణయం తీసుకోవటానికి. నేనేమీ డిస్టర్బ్ చేయనులే చెప్పు అన్నాను. ఎందుకో అతను కంఫర్టబుల్గా కూర్చోలేదనిపించి హాయిగా అనుకొని రిలాక్స్డ్గా కూర్చోవయ్యా అన్నాను. అతను హాయిగా కూర్చున్నాడు. ఇక చెప్పు అన్నాను. చెప్పడం ప్రారంభించాడు. Sir, every being's life is predetermined and well determined అని మీరు అన్నారు చాలా వీడియోల్లో. లైఫ్ అంటే ఆలోచనల్ని ఆచరణలో పెట్టడమే కాబట్టి ఈ నా ఆలోచన కూడా భగవంతుడి నిర్ణయమే అని నమ్ముతున్నాను సార్. నలభై వేలతో మొదలైన నా సాఫ్ట్వేర్ ఉద్యోగం శాలరీ ఆరేళ్లలో ఇప్పుడు లక్ష ఎనిమిది వేలకు చేరింది. ఇప్పటికే మూడు కంపెనీలు మారాను. ఒకసారి కంపెనీ తరఫున యుఎస్ కూడా వెళ్ళాను. ఆరు నెలల నుండి తిరిగి వచ్చాను. వెతుకులాట కుటుంబంలో నుంచి వచ్చాను కాబట్టి దాచుకోవటం కూడాను మొదలుపెట్టాను. కారు అయితే కొనుక్కోలేదు, కానీ పదిహేనేళ్ల సెకండ్ హ్యాండ్ టూ బెడ్రూమ్ ఫ్లాట్ను కొనుక్కున్నాను. ఉద్యోగ భద్రత లేని సాఫ్ట్వేర్ ఉద్యోగం కాబట్టి ముప్పై లక్షలకు పై చిలికే ఎఫ్డీలు వేసుకున్నాను సార్. అలా చిన్నవో చితకవో ఇలా వేస్తూనే ఉంటాను. ఒకటి రెండు వీడియోల్లో చెప్పారు మీరు, నలభై ఐదేళ్ల తర్వాత ఉన్నట్టుండి కంపెనీ వెళ్ళిపోమంటుంది, అప్పుడు ఇంటర్మీడియట్ పిల్లలు డెబ్భై ఏళ్ల పేరెంట్స్ ఉంటారు, నడి రోడ్డు మీదకు వచ్చినట్టుగా ఉంటుంది పరిస్థితి అని. ఇప్పుడు అనిపిస్తున్నా సార్, మీరు చెప్పింది నిజమేనని.
అన్నట్టు నా కుటుంబం గురించి చెప్తాను సార్. అమ్మ నాన్న ఊర్లో ఉంటారు. ఆరు ఎకరాల తరి, మూడు ఎకరాల కుష్కి ఉంది. నాన్న వయసు డెబ్భై ఒకటి, అమ్మ వయసు అరవై రెండు. మొదటి నుంచి వ్యవసాయదారులు కాబట్టి ఆరోగ్య సమస్యలు అంటూ పెద్దగా లేవు వాళ్ళకి. నేనే ఏడెనిమిది నెలలకు ఒకసారి మాస్టర్ హెల్త్ చెకప్ చేయిస్తూ ఉంటాను ఇద్దరికి. ఊళ్ళో సొంత ఇల్లుంది. ఈ మధ్య నేనే దాన్ని రెనోవేట్ చేయించాను. పొలం కౌలుకి ఇచ్చారు కాబట్టి భోజనానికి ఇబ్బంది లేదు సార్. ఓ తమ్ముడు ఉన్నాడు, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. అమ్మా నాన్నని చూసుకుంటున్నాడు. పెళ్ళై నాలుగేళ్ళు అయింది వాడికి. లవ్ మ్యారేజ్, పిల్లలు లేరు. పెళ్లి ప్రయత్నాలు కూడాను జరిగాయి అన్నావుగా, వాటి సంగతి ఏంటి అని అడిగాను. పేలవంగా నవ్వి, నేను నచ్చకపోవడానికి కారణాలు చెప్తాను సార్ అన్నాడు. సరేనని తల ఊపాను. నేను కొంచెం లావుగా పొట్టిగా ఉంటానట. నా height five point six and half sir. కొంచెం నల్లగా ఉంటానట. మా ఫాదరు మదరు అన్ఎడ్యుకేటెడ్, వ్యవసాయదారులట. ఒక అమ్మాయి అయితే ఉన్నట్టుండి, మీరు వేసుకున్న షూ ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు అంది. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అన్నాను. కొత్తవి లేటెస్ట్వి కొనుక్కోవాలని అనిపించలేదా అంది. అంత అవసరం లేదనిపించింది అన్నాను. ఎందుకు అడిగిందో నాకు తెలుసు. ఆ సంబంధం కుదరనందుకు నేను బాధపడలేదు. ఇంకొక అమ్మాయి చాలా మోడర్న్గా తయారై వచ్చింది. పెళ్లి చూపుల్లోనే మూడు నాలుగు సార్లు ఫోన్లో మాట్లాడింది. ఒకటి రెండు సార్లు ఫక్ అనే పదాన్ని కూడా ఉపయోగించింది. ఇంకొకసారి అయితే నేరుగా అమ్మాయి తల్లిదండ్రులు లేటెస్ట్ శాలరీ సర్టిఫికెట్ ఉందా, ఉంటే చూపెట్టండి అన్నారు. మొబైల్లో సాఫ్ట్ కాపీ ఉంది కాబట్టి చూపించాను. దాన్ని తల్లిదండ్రులు అమ్మాయికి చూపించారు. అప్పటికి నాది ten lakhs package sir. Loans ఏమన్నా ఉన్నాయా అన్నారు అమ్మాయి తల్లిదండ్రులు. ఫ్లాట్ లోన్ ఉందండి అన్నాను. ఎంత అని మొహమాటం లేకుండా అడిగారు. Twenty eight thousand per month అన్నాను. కార్ లోన్ లేదా అన్నారు. నేను బైక్ మీదే ఆఫీస్కి వెళ్తాను అన్నాను. ఆ తర్వాత వాళ్ళ నుంచి నో రిప్లై.
ఇంకొక అమ్మాయి అయితే రెస్టారెంట్కి రమ్మంది నన్ను. వెళ్ళాను. సాయంత్రం ఏడింటికి కలుసుకుందాం అనుకున్నాం. కానీ ఆ అమ్మాయి ఎనిమిది దాటాక వచ్చింది. ఏం తింటారని మరీ అడిగి డిన్నర్ ఆర్డర్ చేశాను. తొమ్మిదిన్నర దాకా మాట్లాడుకున్నాం. ఎక్కువ జాబ్ గురించి అడిగింది, కానీ మా పేరెంట్స్ గురించి ఒక్క మాట కూడాను అడగలేదు. మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు అని అడిగాను. ఇద్దరు డైవోర్సెస్ అంది. ఇంకా నేను పొడిగించలేదు. నాలుగు రోజులాగి సడన్గా ఫోన్ చేసి టెన్ కే జీపే చేస్తావా అని అడిగింది. సారీ అన్నాను. వెంటనే ఫోన్ కట్ చేసింది. ఇంకొక అమ్మాయి యూఎస్కి ఎందుకు ట్రై చేయలేదు అంది. కంపెనీ తరఫున వెళ్ళొచ్చాను అన్నాను. యూఎస్లో సెటిల్ అవ్వాలని లేదా మీకు అంది. ప్రస్తుతానికి ఆలోచన లేదు అన్నాను. నాకైతే యూఎస్లోనే సెటిల్ అవ్వాలని ఉంది అంది. నేనేం మాట్లాడలేదు. ఆ తర్వాత వాళ్ళు మాట్లాడలేదు. ఒక తల్లి అయితే నేరుగా నాకు ఫోన్ చేసి ఫలానా రోజున నా ఫ్లాట్కి వస్తానంది. సరేనని పేరెంట్స్ని కూడా పిలిపించాను. రెండు పై గంటలకు పైగా మాట్లాడి నా వివరాలు తీసుకెళ్ళింది. కానీ తర్వాత ఫోన్ చేయలేదు. ఇంకోసారి ఒక తల్లి అయితే చెవి పోగులు ఉన్నాయేంటి అంది. చిన్నప్పటి నుంచి మా వాడికి ఉన్నాయండి అన్నారు మా తల్లిదండ్రులు. పక్కనే భర్త ఉన్నాడు కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అమ్మాయి అయితే లావుగా పొట్టిగా టైట్ జీన్స్లో ఉంది. టాప్ చాలా పొట్టిగా ఉంది. గంటలోనే మూడుసార్లు వాష్రూమ్కి వెళ్ళొచ్చింది. ఏం చేస్తున్నారని అడిగితే ఓ టీవీ ఛానల్లో యాంకర్గా పనిచేస్తున్నానంది. తర్వాత నెట్లో వెతికితే ఆ ఛానల్ కనపడలేదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాష్రూమ్లోకి వెళితే వెగటు వాసన వచ్చింది. మూడు నాలుగు టిష్యూ పేపర్సు నలిపేసి ఉన్నాయి. ఇంకొకటి చివరిగా చెప్తాను సార్ అన్నాడు. నేను సరదాగా వింటున్నాను కాబట్టి సరే అన్నాను. ఇంకొకరైతే జూబ్లీ హిల్స్ అపోలోలో మాస్టర్ హెల్త్ చెకప్ చేయించి రిపోర్ట్స్ మెయిల్ చేస్తారా అన్నారు. ఉలిక్కి పడ్డాను. మరి మీ సంగతి ఏంటి అని ధైర్యంగా అడిగేశాను. ముందు మీవి పంపండి, ఆ తర్వాత వాటిని చూసి అమ్మాయివి పంపుతాను అన్నారు. అదంతే. ఇంకా ఆ తర్వాత కూడా చాలా వచ్చాయి సార్, అటు ఇటుగా అవి కూడాను అంతే.
వీటన్నిటినీ చూసి ఇక పెళ్ళి వద్దు అనుకుని డిసైడ్ అయిపోయాను సార్ అని ముగించాడు. అంటే నువ్వు రిజెక్ట్ చేయబడ్డావు కాబట్టి ఈ నైరాశ్యమా అన్నాను కావాలని కవ్వింపుగా. పేలవంగా నవ్వి, సార్ మంచి కుటుంబం ఉంది, పన్నెండు లక్షలకు పైగా ప్యాకేజ్ ఉంది, ఏదో సెకండ్ హ్యాండ్ ఫ్లాటు ఉంది, ఏ చెడ్డ అలవాట్లు లేవు నాకు, ముప్పై లక్షలకు పైగా ఎఫ్డీస్ ఉన్నాయి. అయినా సరే ఎవ్వరూ నాకు కనెక్ట్ కావట్లేదు. చాలా సీరియస్గా ఆలోచించాను. చివరికి నాకు అనిపించింది నాకున్నవి రెండే రెండు ఆప్షన్లని. ఒకటి, ఈ వెతుకులాట ఇలాగే కొనసాగించాలా? రెండు, అద్భుతమైన భవిష్యత్తును నిర్మించుకోవాలా అని. మరి జీవితంలో ఒంటరిగా ఉండిపోవాల్సి వస్తుందిగా అన్నాను నేను. ఒక అర నిమిషం పాటు నిశ్శబ్దంగా ఉన్నాడు. నేను ఏదో అనబోతూ ఉంటే ఒక్క నిమిషం సార్ అన్నాడు. అతను ఒక పద్ధతి ప్రకారంగా చెప్పాలని అనుకుంటున్నాడని అనిపించి నేను లేచి కిచెన్లోకి వెళ్ళాను కాఫీ పట్టుకొద్దామని. ఎందుకంటే నాకు అనిపించింది అతనికి కొంత ఫ్రీడంతో కూడిన గ్యాప్ ఇద్దామని. దాదాపు పది నిమిషాల తర్వాత రెండు కప్పుల కాఫీతో వచ్చాను. అలాగే బిస్కెట్స్ కూడా తెచ్చాను. Thank you sir అన్నాడు. కాఫీ తాగుతూ చెప్పటం మొదలుపెట్టాడు. మళ్ళీ మీ వీడియోల దగ్గరికి వస్తాను సార్. చిన్న కుటుంబాలు ఏర్పడిన నేపథ్యంలో నేను, నా భార్య, నా పిల్లాడు, నా సూట్ కేసు అన్న సంకుచితత్వం రాజ్యం ఏలుతున్నది చాలా కుటుంబాల్లో. ఇప్పుడు ఈ చిన్న కుటుంబాల్లోని మా జనరేషను మ్యారేజ్ ఏజ్కి వచ్చేసింది. మీరే ఒకటి రెండు సార్లు అన్నారు సార్, ఈ ప్రపంచంలో చాలామంది భార్యాభర్తలు దగ్గరగా ఉంటూనే దూరంగా జీవిస్తున్నారు అని. ఈ తతంగానికి చిన్నప్పటి నుంచి పిల్లలే ప్రత్యక్ష సాక్షులు అని, అలాగే వాళ్ళు కూడాను అదే జీవితం అనుకుంటున్నారని కూడాను అన్నారు సార్ మీరు. ఇంకో మాట కూడా అన్నారు, దీన్నే వారసత్వ సంపదగా రిలే రేస్లో బ్యాటన్ని అందుకున్నట్టుగా వాళ్ళు అందుకుంటున్నారు అని.
దీనికి తోడు technology explosion, social media exposure, ఏ వయసులో ఏవి తెలవకూడదో అవి తెలిసిపోవటం, ఏమాత్రం అనుభవం లేని వయసులో లివింగ్ రిలేషన్స్, ప్రతి చిన్నదానికి రాద్ధాంతం, విడాకులు, మగవాడి మోచేతి నీళ్లు నేనెందుకు తాగాలి అంటూ సింగిల్ పేరెంట్స్, ఇవన్నీ తప్ప ఒప్ప అని నేను మాట్లాడట్లేదు సార్. ప్రస్తుతం వ్యవస్థ ఇలా ఉంది అని చెప్తున్నాను అంతే అని అలా చెప్పుకుపోతున్నాడండి. నాకు అనిపించింది నా వీడియోలను చాలా సిన్సియర్గా ఫాలో అవుతున్నాడు ఇతను అని. ఎందుకంటే వర్డింగ్ కూడా కూడా ఆటోమేటిక్గా అలా బై హార్ట్ చేసి చెప్తున్నట్టుగా అనిపించింది నాకు. సో అతను ఇంకా చెప్పాడు ఏంటంటే, నేను ఎంత జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని ప్రయత్నించినా అవతల వాళ్ళు అలా చేయకపోతే జరిగేది యాక్సిడెంటే కదా సార్. అట్లాగని డ్రైవ్ చేయవా అన్నాను. అంత పిరికివాడిని కాదు సార్, డ్రైవింగ్ చేస్తూనే ఉంటాను, నా ప్రయాణం ఆగదు అన్నాడు. చూడు, నేను సూటిగా ఒకటి అడుగుతాను, సమాధానం చెప్తావా అన్నాను. ప్లీజ్ అన్నాడు. అంటే అడగండి అన్నట్టు. అమ్మ నాన్నకి ఏదన్నా అయితే నువ్వు ఉన్నావు, మరి రేపు నీకేదన్నా అయితే అన్నాను. సార్, వెహికల్ ఉన్న తర్వాత డ్రైవింగ్ తప్పదు, డ్రైవింగ్ అన్న తర్వాత యాక్సిడెంట్స్ తప్పవు, అట్లాగనే డ్రైవింగ్ని ఆపలేం కదా సార్. నేను నా జీవితమైన డ్రైవింగ్ని ఆపను సార్. కొంచెం రౌండ్ అబౌట్ అయినా డిఫరెంట్ రూట్ని ఎన్నుకుంటాను, లెస్ ట్రాఫిక్ రూట్ని ఎన్నుకుంటాను అన్నాడు. నేను కొంచెం విస్మయంగా చూశాను అతని వైపు. చాలా ప్రిపేర్డ్గా ఉన్నాడు అనిపించింది. ఇంకో విషయం సార్ అన్నాడు. చెప్పు అన్నట్టు తల పంకించాను. ముప్పై నాలుగేళ్ల వయసులో పెళ్లి చేసుకుంటాను అని అనుకుందాం. ముప్పై ఆరు ముప్పై ఏడేళ్ళకు ఓ పిల్లాడో పుట్టాడు అని అనుకుందాం. నాకు అరవై దాటేసరికి వాళ్ళు ఇరవైలో అడుగు పెడతారు. అప్పటికి నా పరిస్థితి నా ఘర్కా నా ఘాటుకా. ఇరవై ఏళ్లలో అంతా మారిపోతుంది. టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతుంది. నలభై ఐదేళ్ల తర్వాత కొత్త ప్రయోగాలు చేసినా, కొత్తది నేర్చుకున్నా బయటకు వచ్చిన నేను పోటీలో నిలదొక్కుకోవడం కష్టం. నన్ను నమ్ముకుని నా జీవితంలోకి వచ్చిన అమ్మాయి మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటుందన్న ఆశ ఒక మిథ్య సార్. ఎందుకంటే నలభై ఐదేళ్ల తర్వాత అప్డేట్ కాలేని పరిస్థితి, ఇంటర్ డిగ్రీలోకి చేరువైతున్న పిల్లలు, దాచుకున్నవి ఎంతవరకు పనికొస్తాయో తెలియని పరిస్థితి. ఇంతకుముందు చెప్పినట్టు అమ్మా నాన్నలు డెబ్భైలు దాటుతారు. ఇలా మూడు జనరేషన్ల వాతావరణం ఇంట్లో కుదురుగా ఉంటుందా? ఉండదు కదా సార్. అసంతృప్తి రాజ్యం వెళ్తూ ఉంటుంది. నిజాయితీగా చెప్పాలి అంటే అతని ఆలోచనకి ముచ్చటేసింది నాకు. నాకు తెలుసు రెజల్యూట్ మైండ్తో ఉన్న వాళ్ళని కన్విన్స్ చేయటం కష్టమని. నాకైతే అప్పుడు అనిపించింది నా వీడియోకు మంచి సబ్జెక్ట్ దొరికిందని. అతను ఉన్నట్టుండి నేను ఎక్కువగా మాట్లాడుతున్నాను అని మీరు అనుకోకుండా ఉంటే ఇంకో విషయం చెప్తాను సార్ అన్నాడు. చెప్పు. అయితే ఒక కండిషన్, నీ పేరు ఊరు వివరాలు చెప్పకుండా వీడియో చేస్తాను, నీకు అభ్యంతరం లేకపోతే అన్నాను. ఇబ్బంది ఏమీ లేదు సార్, మీ ఇష్టం అన్నాడు. అయితే చెప్పు అన్నాను. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం, అలాగే రుణానుబంధ రూపేణ పతిపత్ని సుతాలయ అని శాస్త్రము చెప్పింది, మీరు చెప్పారు సార్ చాలాసార్లు. ఈ రుణానుబంధ రూపేణ అన్న శ్లోకాన్ని నెట్లో చూసి మీనింగ్ని రాసుకొచ్చాను, చదువుతాను సార్ అంటూ జేబులో నుంచి ఒక కాగితం తీశాడు. మనసులో ఇంకోసారి అనుకున్నాను, ఇతంది రెజల్యూట్ మైండ్ అని. మీనింగ్ సార్ అన్నాడు. చదువు అన్నాను. పశువులు, భార్యాపుత్రాదులు, ఇళ్ళు వాకిళ్ళు ఇవి రుణానుబంధ రూపంగా వచ్చి రుణం తీరంగానే మళ్ళీ మనుషుల్ని వదిలి వెళ్ళిపోతున్నాయి. అటు వాటిని గురించి ప్రాజ్ఞులు విచారించరు కదా. ఓ మనిషిని ప్రాజ్ఞుడవు కా అని ఉద్బోధిస్తూ చేసిన ఉపదేశం ఇది. పశువులు, భార్యాపుత్రాదులు, ఇళ్ళు వాకిళ్ళు ఏవి పోయినా దుఃఖించటం తగదు. ప్రాజ్ఞుడైన వాడు అలా చేయడు సుమా అని ముగించి అతను కాగితాన్ని జేబులో పెట్టుకున్నాడు. అతనేం చెప్పబోతున్నాడో చూచేయగా నాకు అర్థమైంది. అలా ఆలోచిస్తున్న నాకు ఇతను ఫిలాసఫర్ లాగా కనిపించాడు.
వెంటనే అతను, సార్ పిల్లలు అంటే నాకు పుట్టిన పిల్లలే కావక్కర్లేదు కదా సార్, అందుకని ఓ ఆడపిల్ల ఎడ్యుకేషన్కి స్పాన్సర్ స్పాన్సరర్గా ఉంటాను. దీనికి సంబంధించిన నేషనల్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఎన్నో ఉన్నాయి. అప్పుడప్పుడు వాళ్ళ పర్సనల్ గ్రోత్ను నేరుగా వెళ్ళి చూడొచ్చు, ఆ పిల్లను పలకరించవచ్చు కూడా అన్నాడు. డిసైడెడా అంటే ఎస్ సార్ అన్నాడు. అంతా బాగానే ఉంది, అమ్మాయినో అబ్బాయినో అడాప్ట్ చేసుకుని ఒక జీవితాన్ని ఇస్తానంటున్నావు ఇండైరెక్ట్గా, మరి నువ్వుంటున్న సమాజం గురించి ఏం ఆలోచిస్తున్నావు అని సూటిగా అడిగాను. ఇదే నా చివరి పాయింట్ సార్ అన్నాడు. ఇంకోసారి కాఫీ తాగుదాం అన్నాను. ఓకే సార్ అన్నాడు. అతనికి గ్యాప్ ఇద్దామని రెండోసారి కిచెన్లోకి వెళ్ళి పది నిమిషాల తర్వాత వచ్చాను. అతను కాఫీ తాగుతూ, సార్ మిమ్మల్ని మొదటిసారి కలిసి విసిగించాను అన్నాడు అపాలజెటిక్గా. అదేం లేదయ్యా అన్నాను నేను నిజాయితీగా. కాసేపు ఎవరూ ఏమీ మాట్లాడలేదు. నేనే నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ, నీ చివరి పాయింట్ చెప్పు అన్నాను. ఏం లేదు సార్, బతికున్నంతకాలం అమ్మా నాన్నలను చూసుకుంటాను, ఆ తర్వాత ఒంటరిగా ఉన్నా ఒంటరితనంలో మటుకు ఉండను సార్. నేను బాగా విశ్వసిస్తున్న ప్రేమిస్తున్న కుటుంబాలు కొన్ని ఉన్నాయి. అవసరమైతే వాటి సంఖ్య పెంచుకుంటాను, ఆ కుటుంబాలకి మంచి మిత్రుడిగా ఉంటాను. అవసరమైతే విడిగా ఉంటూనే వాళ్ళ కుటుంబ సభ్యుడిని అయిపోతాను. ఓ అన్నగా నా పాత్రని నిజాయితీగా పోషిస్తాను. చిన్న చితక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ చేతనైనంత సహాయం చేస్తూ ఉంటాను, శక్తికి తగ్గట్టు. అప్పులు ఇవ్వను సార్. ఒకవేళ ఇవ్వవలసి వస్తే రామనుకునే ఇస్తాను, ఏదో రుణం ఉన్నాను అనుకుని ఇచ్చేస్తాను. అన్నిటికీ మించి ఆరోగ్యాన్ని ఇంకా బాగా చూసుకుంటాను సార్. నా నిజాయితీకి తగ్గ ఫలితాన్ని భగవంతుడికే వదిలేస్తాను.
ఎందుకంటే నా ముగింపు ఎలాగుంటుందో నాకు తెలియదు కదా సార్, అంత ఈశ్వరేచ్ఛ అన్నాడు. అలా అంటున్నప్పుడు అతని గొంతు గాద్గికమైంది. తలంచుకున్నాడు. కళ్ళు వర్షిస్తున్నాయి. నా కళ్ళు చెమ్మగిల్లాయి. అప్రయత్నంగా లేచి భుజం మీద చేయి వేశాను. అతను లేచి నన్ను కావలించుకుని కాసేపు అలాగ ఉండిపోయాడు. అతని కళ్ళ తడికి భుజం దగ్గర నా టీషర్టు కొంచెం తడిసింది. అతను విడిపోయి అప్రయత్నంగా నా కాళ్ళకి నమస్కరించాడు. ఏమిద్దామా అని ఆలోచించాను. రామకృష్ణ మఠంలో ఉన్న భగవద్గీతను అతని చేతిలో పెడుతూ, శ్లోకాలకి తాత్పర్యం చాలా బాగుందయ్యా అన్నాను. అతని తడి కళ్ళు మెరిశాయి. కృతజ్ఞతాపూర్వకమైన నవ్వు అతని పెదిమల మీద దోబూచులాడింది. వెళ్ళొస్తాను సార్ అన్నాడు. ఆల్ the best అన్నాను. అతను వెళ్ళిపోయిన తర్వాత నాకు తెలియకుండా అరగంట పాటు అలాగే కూర్చున్నాను. ఇతనికి భవిష్యత్తు మీద భయం లేదు, గౌరవంతో కూడిన ధైర్యం ఉందనిపించింది. హాయిగా లంచ్ చేసి సంతృప్తిగా నిద్రపోయి ఫ్రెష్గా లేచి స్క్రిప్ట్ రాసుకుందామని నిర్ణయించుకుని కుర్చీలో నుంచి లేచాను. అదే స్క్రిప్ట్ అండి ఇది, అదే స్క్రిప్ట్. నిజంగా జరిగిన ఓ సంఘటన. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటేనండి, ఆడపిల్లలకి ముప్పై ఏళ్ళు వచ్చేస్తున్నాయి, మగపిల్లలకి ముప్పై ఐదు ఏళ్ళు వచ్చేస్తున్నాయి, పెళ్ళిళ్ళు కావట్లేదు కదా. మరి పెళ్ళే జీవితమా? మనం అనుకున్నది జరగకపోయినా, మనం సర్వం కోల్పోయినా ఒకటి మాత్రం మిగిలి ఉంటుందిగా, అదే జీవితంగా. ఈ మాట నేను చాలాసార్లు వీడియోలో చెప్పానుగా. కాబట్టి పెళ్ళి కాలేదు అని వాపోతున్న ఆడపిల్లలకి, మగపిల్లలకి, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి నాది ఒకటే ప్రశ్న అండి, సమాజంతో మమేకమైపోమ్మని చెప్పండి, అంతే. మీ మంచితనాన్ని మీరు వెదజల్లండి. మీకు తగ్గట్టుగానే కొంతమంది పెళ్లి కాని వాళ్ళు ఉండిపోతారుగా మీ వయసు వాళ్ళు. అప్పటికి అప్పటికి వాళ్ళు కూడాను వాస్తవాన్ని ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారుగా. అటువంటప్పుడు మీ దగ్గరకు వచ్చి వాళ్ళ భావాల్ని మీతో పంచుకోవచ్చుగా, ఆ భావాలు మీకు నచ్చొచ్చుగా, అప్పుడు పెళ్లి చేసుకొని కలిసి ఉండొచ్చుగా. ఇది జరుగుతుందా లేదా అన్న తర్వాత సంగతి అండి. కానీ పెళ్ళి కానంత మాత్రాన జీవితపు విలువని తగ్గించే హక్కు మనకెక్కడుంది చెప్పండి కదా. వివాహం వ్యవస్థ గురించి ముప్పై ఆరు వీడియోలు చేశాను, రకరకాల విషయాలు చెప్పాను. కాలంతో పాటు మనం కూడాను ఆలోచనలు మార్చుకోవాలండి, కొత్త ఆలోచనలు చేయాలి. మనం నమ్ముకున్న సమాజానికి గనక నిజాయితీగా పనిచేస్తే సమాజం మనల్ని చక్కగా అర్థం చేసుకుని చేయవలసిన టైంలో సహాయం చేస్తుంది. అంతేనండి. నాకెందుకో ఇతని ఆలోచనలు బాగా నచ్చాయి, అందుకనే మీతో చెబుదామని ఈ వీడియో చేస్తున్నానండి. ఇంతేనండి ఈ వీడియోలోని సంగతి. చాలా పెద్దగా వచ్చింది నాకు తెలుసు, అయినా మీరు నన్ను క్షమించాలి. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి. నాతో మాట్లాడాలి అని అనిపిస్తే హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.